సర్పంచ్ ఎన్నికల సందర్భంగా రుద్రంగి పోలీస్ స్టేషన్ పరిధిలోని మానాల ఎక్స్ రోడ్డు వద్ద ఏర్పాటు చేసిన చెక్ పోస్ట్ ను గురువారం జిల్లా కలెక్టర్ గరిమా అగర్వాల్ ఆకస్మిక తనిఖీ చేశారు. అనంతరం వాహన తనిఖీలు చేసి నమోదు చేసిన రిజిస్టర్ ను పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ చెక్ పోస్ట్ వద్ద త్రాగునీరు, విద్యుత్ ఏర్పాటు చేయాలని ఆదేశించారు. తనిఖీల సమయంలో సిబ్బంది అప్రమత్తంగా వ్యవహరించడంతో పాటు వాహనాల్లో క్షుణ్ణంగా తనిఖీ చేసి అక్రమ నగదు, మద్యం రవాణాను అరికట్టాలని సూచించారు. ఎన్నికలు ప్రశాంతంగా జరిగేలా కట్టుదిట్టమైన చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. ఇక ప్రజలు కూడా బాధ్యతగా వ్యవహరిస్తూ ఎన్నికలకు సహకరించాలని కోరారు. అనంతరం నామినేషన్ వేసే ప్రక్రియను పరిశీలించారు.
In this register you mark your attendance. In future, whatever the T A, D A, you will not face any problem. Date, shift one. You write your name, will sign. Shift two people వచ్చినప్పుడే మీరు రిలీవ్ అయిపోవాలి. So whenever the next shift people are coming, you take your
Number voter contest చేసేటప్పుడు వాళ్ళ ఎలక్ట్రోల్లో వాళ్ళ సీరియల్ నెంబరు ఇవి
ఏ నంబరు వార్డు
అంతే, అది పెట్టాలి.
ఏం
వాళ్ళు ఏమైనా డౌట్స్ అడిగితే అఫిడవిట్ ఎలా ఫిల్ చేయాలి అని
చెప్తున్నాడు మేడం, చెప్తాడు ఈయన. చెప్తాడు
వీళ్ళు చెప్తారు. మళ్ళీ లోపల రిటర్నింగ్ ఆఫీసర్ కూడా అడుగుతున్నారు వాళ్ళు.
చెప్తారా? ఇప్పుడు వరకు ఎన్ని సెక్యూరిటీ డిపాజిట్ రిసిప్ట్? వాళ్ళు ఒకవేళ క్యాష్ తీసుకువస్తే ఒక పర్సన్ అది అమౌంట్ తీసుకొని పెట్టాలి.
ఈయనే తీసుకుంటాడు మేడం, రిటర్నింగ్ ఆఫీసర్ తీసుకుంటాడు.
మీరే చాలా
ఇక ఏఆర్ఓ ఉన్నాడు. ఏఆర్ఓ ఇగో ఈ ఈయనేమో రీ
మీ దగ్గర అది బుక్
ఇంకా డే వైజ్ ఇక్కడ.
వార్డ్ వైజ్ తెలుసు కదా డిటర్మినేషన్. వార్డ్కి కూడా మీరే తీసుకుంటారు మరి అది ఉంది కదా, అది రాసి పెట్టండి ఒక ప్లేస్లో. సో ఫస్ట్ అదే వెరిఫై చేయాలి, ఆ వార్డ్ నుంచి వచ్చిన పర్సన్.